madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. పైన ఉన్న చిత్రపటం గమనించండి. మొదటి మార్గం అయిన A B C D E F అనేది భౌతిక ప్రపంచ దృక్కోణం లేదా పదార్థ దృక్పథం. ఇక రెండవ మార్గమైన ఏ బి సి జిహెచ్ అనేది ఆధ్యాత్మిక దృక్కోణం లేదా శక్తి దృక్పథం. ఇందులో ప్రపంచం నుంచి జ్ఞానేంద్రియాల ద్వారా ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మ వరకు, అంటే ప్రాపంచిక నేను వరకు, అంటే A plus B plus C వరకు ప్రయాణం చేసేవి, అంటే లోనికి వచ్చేవి ప్రాపంచిక సమాచారం. తర్వాత ఆ ప్రాపంచిక నేను ఆ సమాచారాన్ని ఉపయోగించి తయారు చేసిన కోరికలు లేదా సూచనలు కర్మేంద్రియాల ద్వారా ప్రపంచం వరకు ప్రయాణం చేసేవి. ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మశక్తి అంటే ప్రాపంచిక నేనుయే మలినమైన ఆత్మశక్తి. చాలామంది అంటూ ఉంటారు, నాకు ఆలోచనలు వస్తున్నాయి లేదా నన్ను ఆలోచనలు బాధిస్తున్నాయి అని. ద్వితీయ మనసులో భద్రపరచబడిన అంటే రాయబడిన ప్రపా ప్రాపంచిక సమాచారం కానీ కోరికలు కానీ ప్రాపంచిక నేను దగ్గరకు తమంతట తామే రావు. ప్రాపంచిక నేనును బాధించాలని పట్టుకోవు. ప్రాపంచిక నేనుయే వాటి మీద ధ్యాస పెట్టి చదువుతుంది. ఆలోచించడం అంటే ప్రాపంచిక నేను ద్వితీయ మనసులో దాచబడిన ప్రపంచ సమాచారమును కానీ లేదా సూచనలు కానీ చదవడం మాత్రమే. ద్వితీయ మనసులో ప్రపంచ సమాచారం కానీ సూచనలు కానీ ద్వితీయ మనసు ద్వారా రెండు వైపులా ప్రయాణిస్తున్నప్పుడే భద్రపరచబడతాయి. అందుకే అది ఒక పుస్తకం లాంటిది, అంటే రిజిస్టర్ లాంటిది. ప్రపంచంలో నుండి జ్ఞానేంద్రియాల ద్వారా లోనికి వచ్చిన సమాచారంను ఇన్పుట్ అని మరియు కర్మేంద్రియాలకు చేరుతున్న సూచనలను అవుట్పుట్ అంటారు. అంటే జ్ఞానేంద్రియాలు అనేవి ఇన్పుట్ పరికరాలు మరియు కర్మేంద్రియాలు అనేవి అవుట్పుట్ పరికరాలు. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు. మెలకువ సమయంలో ఎప్పుడైతే ప్రాపంచిక నేనుకి బాహ్య ప్రపంచం నుంచి అప్పటికప్పుడే వచ్చే సమాచారం కాకుండా రాకుండా జ్ఞానేంద్రియాలు మూసివేసి ఒంటరిగా ఉంటామో ఆ సమయంలో అప్పుడు అది ద్వితీయ మనసులోని విషయాలను చదువుతూ ఉంటుంది. అదే ఆలోచించడం అంటే.